ముగ్గురు ముగ్గురు ఉండండి, అందరూ ఉండండి మొత్తం. సరే ఆగండి సరే.
నేను ఒకసారి ఉన్నాను ఎదురుగా. కానీ మీరు
ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం జరిగిందండి. ఈ అగస్త్యేశ్వర స్వామి దేవాలయానికి ఈ ధర్మకర్తల మండలి చైర్మన్ గా ఒకరిని ఎన్నుకోవాలి. శ్రీ దొంగ చింతారావు గారి పేరును శ్రీ చింతా గోపాలస్వామి గారు ప్రతిపాదించగా శ్రీమతి పోతుల కనకదుర్గాదేవి గారు బలపరిచినారు. వేరే ఇతర ప్రతిపాదనలు ఏమీ లేనందున శ్రీ దొంగ చింతారావు గారిని శ్రీ అగస్త్యేశ్వర స్వామి వారి దేవస్థానం ధర్మకర్తల మండలి చైర్మన్ గా ఏకగ్రీవంగా ఎన్నుకొనబడింది.
ఉమ్మడి జిల్లా జనసేన పార్టీ అధ్యక్షుడు శివబాబు గారికి స్వాగతం, అలాగే చంద్రశేఖర్ గారికి స్వాగతం, స్వాగతం.
అప్పుడు వేటి న్యూస్లో పని చేయట్లేదు కాబట్టి వీడియో తీసేవాడిని కాదు.
వీరవాసరం మండలం మత్స్యపురి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ అగస్త్యేశ్వర స్వామి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమింపబడిన మీ పేరు చెప్పండి. అను నేను ఖచ్చితముగా నమ్మకముగా నాకు చేతనైనంత వరకు, నాకు తెలిసినంత వరకు, నాకు విధింపబడిన సర్వ బాధ్యతలు ఎలాంటి భయము, ప్రీతి, ఆప్యాయత, ద్వేషములు కానీ లేకుండా పై సంస్థ బాగోగుల కొరకు పనిచేయగలవాడినని దేవుని మీద ప్రమాణము చేయుచున్నాను. నేను ఆంధ్రప్రదేశ్ చారిటబుల్ మరియు హిందూ మత సంస్థలు మరియు దేవాలయ ధర్మాదాయ చట్టం ముప్పై బై పంతొమ్మిది వందల ఎనభై ఏడు నందు పొందుపరిచిన సూత్రములను వాటి కింద చేయబడిన రూల్స్ను ఆమోదించుతున్నాను. మరి మీ పేరు చెప్పండి. అను నేను నా పరిపాలనార్థమై వచ్చిన ఏ విషయమును కానీ ధర్మకర్తగా నాకు తెలియజేయబడిన విషయమును కానీ ధర్మకర్తగా నా విధులను నిర్వర్తించుటలో అవసరం ఉంటే తప్ప ప్రత్యక్షముగా కానీ పరోక్షముగా కానీ ఇతరులెవరికీ తెలియజేయనని దేవుని మీద ప్రమాణం చేయుచున్నాను.